పుట్టిన తేదీ ద్వారా వ్యక్తిత్వాన్నే కాదు, ఇష్ట ఇష్టాలను అంచనా వేసి భవిష్యత్తును కూడా తెలుసుకోవచ్చు. నిజం ఫ్రెండ్స్, పుట్టిన తేదీని బట్టి కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచితే శుభం జరుగుతుందని తాళపత్ర గ్రంథాల్లో, పురాతన గ్రంథాల్లో ఉన్నది. ఇలా పుట్టిన తేదీని బట్టి ఆ వస్తువులు ఏంటో కనుక్కొని మన ఇంట్లో ఉంచుకోవటం వల్ల జీవితంలో జరిగే ఎటువంటి ఆటంకాలనైనా అధిగమించి అన్నిట్లో ముందుకు సాగవచ్చు, ఎలాంటి టెన్షన్స్ లేకుండా. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. Number 1, ఏదైనా నెలలో 1వ తేదీన జన్మించిన వ్యక్తులు వెదురుతో తయారు చేసిన ఫ్లూటు అంటే వేణువును ఇంట్లో ఉత్తర దిక్కున ఉంచుకోవాలి. 2వ తేదీ, పుట్టిన తేదీ 2 అయితే ఇలాంటి వారు తెలుపు రంగు గవ్వలతో తయారు చేసిన బొమ్మలను ఇంట్లో వాయవ్య దిశలో ఉంచాలి. ఇవి ఎప్పుడూ సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. నెంబర్ 3, 3వ తేదీన పుట్టినవారు వ్యక్తులు రుద్రాక్షను ఇంట్లో ఈశాన్య దిశలో ఉంచాలి. అయితే దీన్ని మాత్రం రుద్రాక్షమాలలో ఉపయోగించకండి, మామూలుగా ఉంచాలి ఒక పక్కకి. 4వ తేదీ, పుట్టిన తేదీ 4 అయితే అద్దాలను దీర్ఘచతురస్రాకారంలో చిన్న ముక్కలుగా కోసి ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అయితే ఇవి చెల్లాచెదురుగా ఉంటే ఎవరికైనా కీడు జరిగే అవకాశం ఉంది, కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. 5వ తేదీ, 5వ తేదీ జన్మించిన వ్యక్తులు కుబేరుడు లేదా లక్ష్మీ విగ్రహాలను ఇంట్లో ఉత్తర దిక్కులో ఉంచాలి. దీనివల్ల అపార సంపదలు, శ్రేయస్సు లభిస్తుంది. 6వ తేదీ, ఏదైనా నెలలో 6వ తేదీన జన్మించిన వారు నెమలి పింఛాన్ని ఇంట్లో ఆగ్నేయ దిశలో ఉంచితే విస్తారంగా వృద్ధి చెందుతుంది. 7వ తేదీన జన్మించిన వారు, 7వ తేదీన పుట్టిన వ్యక్తులు ఆగ్నేయ దిశగా రుద్రాక్షను ఉంచాలి. అయితే ఇది ముదురు రంగులో ఉండాలి, లైట్ కలర్స్ కాకుండా అండి. 8వ తేదీ, 8వ తేదీన పుట్టినట్టయితే ఇంటిలోని దక్షిణ దిశలో బ్లాక్ క్రిస్టల్ అంటే నెగిటివ్ ఎనర్జీని స్వీకరించి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది, కాబట్టి దీన్ని పెట్టుకోవాలన్నమాట. 9వ తేదీ పుట్టిన సంఖ్య అయితే పిరమిడ్ను ఇంట్లో దక్షిణంగా ఉంచితే దుశ్శకునాలు తొలగిపోతాయి. 11వ తేదీలో పుట్టినవారు 1 + 1 = 2 కనుక మీరు 2వ తేదీ పుట్టినవారు ఏ వస్తువులను పెట్టుకుంటే మంచిదో ఆ వస్తువులను పెట్టుకోవాలి. 12వ తేదీ పుట్టిన వారికి 3 అనే నెంబర్ వస్తుంది కనుక 3వ తేదీకి సంబంధించిన వస్తువులను ఇంట్లో పెట్టుకోవటం మంచిదండి. ఇదండి మనం పుట్టిన దాన్ని బట్టి తేదీల ద్వారా వస్తువులను పెట్టుకోవటం వల్ల ఎన్నో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thank you.